వరంగల్ ఏనుమాముల మార్కెట్కు సంబంధించి గోనె సంచుల విషయంలో ఇది రెండు వేల పదమూడు నుంచి వెళ్ళి గోనె సంచులకు డబ్బులు ఖరీదారులు కట్టేయడం లేదు. దీని మీద అనేక సార్లు మేము మా రైతు సంఘాలుగా, మా సంఘంగా ఇటు మార్కెట్ సెక్రటరీకి కానీ కలెక్టర్ గారికి కానీ మేము మెమోరాండాలు ఇవ్వడం అనేది జరుగుతున్నది. అయినా ఇప్పటికి కూడా ఆ సంచులకు డబ్బులు కట్టేయడం లేదు. ఓన్లీ మేము మంచిగా ఉన్న సంచులకు, కుట్టుబడని సంచులకు మాత్రమే మేము ముప్పై రూపాయల చొప్పున చెల్లిస్తాం అనే విధంగా వ్యాపారులు అనడం ఇది ఎంతవరకైనా కరెక్ట్ అయిన అంశం కాదనే విధంగా మేము అన్ని సంచులకు ఇవాళ ఏదైతే గోనె సంచులు ఉన్నాయో గోనె సంచులు అనే వాటి అన్నిటికీ డబ్బులు కట్టియాలనే విధంగా మేము ఈ పది సంవత్సరాల కాలం నుంచి కూడా మేము అనేక సార్లు అధికారులను మొరబెట్టుకుంటున్నాం. మంచి సంచికైతే ఎనభై రూపాయలు పెట్టి కొంటున్నాడు, మామూలుగా బియ్యం సంచికైతే అరవై రూపాయలు పెట్టి రైతు కొంటున్నాడు. మరి ఇది వ్యాపారులకు కొన్నాక మరి వేస్ట్గా పోతుందా అని అంటే లేదు. ఇవాళ పత్తి జిన్నింగ్ చేసినాక ఆ జిన్నింగ్ మిల్లులలో ఈ యొక్క సంచులు ఆ సీడ్ అనేది రింపి పంపిస్తున్నారు. మరి ఖరీదారులకు కూడా వేస్ట్గా అనేది సంచి పోతలేదు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి సంచికి నలభై రూపాయల చొప్పున కట్టేయాలనే విధంగా మేము కలెక్టర్ గారిని మొన్న మేము కోరడం జరిగింది.
రైతు యొక్క బాగోలు చూడడానికే మరి ప్రభుత్వాలు ఈ యొక్క పరిపాలన యంత్రాంగం ఉన్నది. మరి ఏళ్ల తరబడి నుంచి కూడా వీళ్ళు కట్టియకపోతే, డబ్బులు కట్టించకపోతే మరి ఈ యొక్క పరిపాలన యంత్రాంగం ఏం చేస్తానట్టు? మరి వీళ్ళు ప్రేక్షక పాత్ర పోషిస్తానంటే దాని అర్థమైంది. మరి వీళ్ళు ఉన్నది ఎందుకు? మరి మిల్లు పోయిన తర్వాత అడ్డం నిలువు కట్ చేసి మరి వాళ్ళు కాల్ చేయడం జరుగుతుంది. మరి ఇట్లయినా కట్ చేసేదైనా అట్లయినా కట్ చేసేదే అంటే కటింగ్ బార్దాన్ అనే పేరుతోటి వీళ్ళు డబ్బులు ఎగగొట్టే విధానం మరి ఖరీదారులు చేస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా రైతు ఉంటేనే ఈరోజు వ్యాపారం చేసుకొని వాళ్ళతోటి మేము మాతోటి వాళ్ళు అనే విధానంగా మరి మేము కూడా మా బతుకు తెరువు కూడా ఉంటుంది, ప్రతి వాళ్ళు రైతుతోటి ఇవన్నీ అనుసంధానం ఉన్నది అనేది ఆలోచించి మరి ఖచ్చితంగా కటింగ్ బార్దానైనా ఏ బార్దానైనా కూడా రైతు డబ్బులు పెట్టి కొంటా ఉన్నాడు కాబట్టి దానికి డబ్బు చెల్లించే విధానంగా వ్యాపారస్తులు కూడా చూడాలి.